మనం ఏదో కుస్తీలు పడుతూ, మూలుగుతూ, ముక్కుతూ ఏదో చేస్తున్నాం అనుకుంటున్నామే కానీ మనం చేసే కార్యాల యందు ఆనందించగలుగుతున్నామా? మన ప్రయాసకు ప్రతిఫలం ఉందని విశ్వసించగలుగుతున్నామా? మన బ్రతుకుకు ఒక అర్థం ఉందని గ్రహిస్తున్నామా? పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగురుతుంది. దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను తలగా ఉంచుతానన్నారు. ఈ లోకానికి అతీతంగా మనం బతకాలి. భూమి ఆకర్షణ శక్తిలా ఉన్నట్టు మనల్ని భూమి, ఈ లోకము మనల్ని ఆకర్షించనంత ఉన్నత స్థాయికి మన ఆధ్యాత్మిక స్థితిలో మనం ఎదగాలి. ఇంకా ఈ డబ్బుల కోసం, బంగారాల కోసం, పేర్ల కోసం, ప్రఖ్యాతుల కోసం కక్కుర్తిపడే బతుకులు ఒక నిజ క్రైస్తవుడికి ఉండకూడదండి. ఇవన్నీ భూ సంబంధమైనవి. మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మీ మనస్సు పెట్టుకోవద్దు.